హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో వెజ్జెస్తో శాండ్విచ్ ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా సింపుల్గా పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్లో అయినా డిన్నర్లో అయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు పది నిమిషాల్లో హ్యాపీగా చేసుకొని తినచ్చండి. మంచి హెల్దీ ఫుడ్ ఇది. లేట్ చేయకుండా ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక చిన్న సైజ్ టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి, విత్తనాలన్నీ తీసేసి. అలాగే మూడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ క్యారెట్ని తురుముకొని వేసుకోవాలి. ఒకసారి బాగా మిక్స్ చేసేసి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోనే ఒక కప్పు వరకు సన్నగా కట్ చేసుకున్న క్యాబేజ్ కూడా వేసుకోవాలి. ఎంత సన్నగా వీలైతే అంత సన్నగా కట్ చేసుకోండి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి బాగా కలిపేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే ఇందులోనే పావు table spoon garam masala, one table spoon కారం, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసేసి ఒకసారి బాగా కలిపేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే ఇది మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలండి. మరీ ఎక్కువ ఫ్రై చేసేసుకోకూడదు. ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర కూడా వేసేసి ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఎయిట్ బ్రెడ్ పీసెస్ తీసుకోవాలి. బ్రౌన్ పార్ట్ మొత్తం కూడా కట్ చేసేసేయాలి. ఇక్కడ చూపిస్తున్న చూడండి, ఈ విధంగా బ్రౌన్ పార్ట్ మొత్తం కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ బటర్ వేసుకొని అందులోనే బ్రెడ్ పీసెస్ అన్నీ కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేసేసుకోవద్దు, కొంచెం ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత బ్రెడ్ పీసెస్ పైన పుదీనా చట్నీని అప్లై చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న స్టఫింగ్ కూడా వేసేసుకోవాలి. వెజ్జెస్ అన్నీ కూడా పైన ఈ విధంగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొక బ్రెడ్ పీస్ పైన పుదీనా చట్నీని అప్లై చేసేసి ఈ విధంగా శాండ్విచ్ని క్లోజ్ చేసేసుకుంటే యమ్మీ యమ్మీ వేడి వేడిగా శాండ్విచ్ అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. బ్రేక్ఫాస్ట్లో అయినా డిన్నర్లో అయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు స్నాక్ లాగా కూడా హ్యాపీగా తినేసేయచ్చు. పది నిమిషాల్లో చేసేసుకోవచ్చు అండి. ఎక్కువ టైం కూడా పట్టదు. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది. Thank you.